అందరికీ పంచో రామ్ రామ్, పంచో రామ్ రామ్ భాయ్. ఆరెకటిక అభివృద్ధి సంఘం సిద్దిపేట జిల్లా కమిటీ అధ్యక్షుడు జి మధుసూదన్ దాదా, జి బాలకిషన్ దాదా, జి శ్రీను దాదా ఆధ్వర్యంలో జరిగిన సిద్దిపేట ప్రెస్ క్లబ్ ప్రెస్ మీట్కు హాజరైన ఆరెకటిక కుల బంధువులకు పేరు పేరున ఉద్యమాభివందనాలు, ఉద్యమ కళాభివందనాలు. దయచేసి అన్ని జిల్లాల మండలాల అధ్యక్షులు సైతం ఇదే విధంగా ప్రెస్ మీట్ పెట్టగలరని మనవి. ఏది చేసినా ఇరవై తారీఖులోపు భారీ ఉద్యమాలు మరియు అన్ని కలెక్టరేట్లలో మెమోండరాలు ఇవ్వాలి. ఇంకా మీకు దగ్గరలోని ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు ఖచ్చితంగా ఎక్సైజ్ పాలసీలో ముప్పై శాతం రిజర్వేషన్ మా ఆరెకటికలకు ఇవ్వాలని మెమొరాండాలు ఇవ్వాలి. ఆరెకటిక ఐక్యత వర్ధిల్లాలి అన్నారు.
అందరికీ పంచో రామ్ రామ్ దాదా, పంచో రామ్ రామ్. ఐదు సంవత్సరాలుగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు నిరంతరాయంగా వైన్స్ టెండర్లలో మా ఆరెకటికల జన్మకైనటువంటి సారా వృత్తి మాది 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 అని అనేక ఉద్యమాలు ధర్నా చౌక్ దద్దరిల్లే విధంగా ఒక నిరాహార దీక్ష, ఐదు మహాధర్నాలు, అసెంబ్లీ ముట్టడి కూడా చేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వం గుడ్డిదై ఊకున్నది. మమ్మల్ని పట్టించుకోలే. ఎకరం భూమి కోటి రూపాయలు మొగాన కొట్టి సపోర్ట్ చేయకున్నారు. ఎందుకయ్యా అంటే మాకు ఎమ్మెల్యే లేడు, ఎమ్మెల్సీ లేడు, ఎమ్మెల్సీ మనకు జ గతి లేదనేటువంటి రాజ్యసభకు లేడు, ఎంపీ లేనటువంటి ఆ యొక్క నిర్లక్ష్యాన్ని చూపించారు. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, మమ్మల్ని మేము ఈ యొక్క సిద్దిపేట జిల్లాలో ఈ యొక్క సభ చిన్న మాట, ఈ యొక్క ప్రెస్ మీట్ సభ ఎందుకు జరుపుతున్నామంటే ఉద్యమాల గడ్డ అయినటువంటి సిద్దిపేట నుంచే తెలంగాణ సాధ్యమైంది, తెలంగాణను సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఉద్యమాల గడ్డ సిద్దిపేట జిల్లా నుంచి మేము పిలుపునిచ్చేది ఒకటే, ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ఆరెకటిక బిడ్డలు దయచేసి చెవులు విప్పి మనసు విప్పి వినండి. ఇప్పుడు అవకాశం పోతే మళ్ళా రెండేళ్ల వరకు కోన్ కిస్కా గొట్టం కాడ ఎవడో తెలియదుగా. కాబట్టి ఇంకా పదిహేను రోజులు మాత్రమే, ఇరవైవ తారీఖు రోజు వైన్స్ టెండర్ల నోటిఫికేషన్ పడ్డది. మళ్ళీ ఈ నెల సెప్టెంబర్ ఆగస్టులో పడింది. ఇక ఆగస్టు సెప్టెంబర్ ఇరవై తారీఖు ముగుస్తుంది. అప్పటి వరకు డబ్బులు జమ చేసుకోవాలని నెల రోజుల టైం ప్రభుత్వం కేటాయించింది. కాబట్టి ఈ నెల రోజుల టైంలో ఖచ్చితంగా అందరూ మన ఆరెకటిక బిడ్డలు యుద్ధానికి సిద్ధం కావాలి. జై ఆరెకటిక, ఆరెకటికలకు ముప్పై శాతం వైన్స్ టెండర్లలో రిజర్వేషన్ కల్పించాలి కల్పించాలి అని నినదిస్తూ ప్రతి కలెక్టరేట్లో ఖచ్చితంగా మెమోరాండాలు ఇవ్వాలి. అక్కడ ఎక్సైజ్ శాఖ ఉంటుంది, కమిషనర్ ఉంటాడు, వాళ్ళకు కూడా మెమోరాండాలు ఇవ్వాలి. మా సిద్దిపేట ముద్దు బిడ్డలైనటువంటి మన ఆరెకటిక దాదాలు ఈ గజ్మీర్కర్ గడ్డ మీద వాళ్ళు మండే రోజు తప్పకుండా మేము పోతాం దాదా, మేము ఇరవై ముప్పై మంది ఖచ్చితంగా పోతాం అంటే ఇంకొక తమ్ముడు మా సిద్ధి మా మధు అన్నాడు, దాదా ఇరవై మంది ఏంది వంద మంది పోతాం మేము. పోయి మెమోరాండం ఇచ్చి మేడం ఉండని సార్ ఉండని చేతులు జోడించి ఒకటే చెప్తాం, మా హక్కు మటన్ వృత్తి, మా హక్కు సారా వృత్తి, మేము ఖచ్చితంగా దీనికి అర్హులం. అర్హులు కానోళ్ళు మా కళ్ళ ముంగట ఎంపీలు ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి కులాలకు వాళ్ళు పంచుకొని మా హక్కును గుంజుక తింటుర్రు. మేము అన్యాయం అయిపోయినటువంటి కులాలు మాది, మా కులం మాది, కాబట్టి మా కులాన్ని న్యాయం చేయండి, ఇది ముఖ్యమంత్రి గారి దృష్టి దాకా కూడా తీసుకెళ్ళండి అని మేము మెమరాండం ఇస్తానటువంటి దాదాలందరికీ కూడా పేరు పేరున పంచో రామ రామ్ చెప్తున్నాం. కాబట్టి దాదాలారా, మీరు కూడా ముప్పై మూడు జిల్లాలు కాబట్టి ఈ యొక్క జిల్లాలో మొదలైనటువంటి ఈ ఉద్యమం అన్ని జిల్లాల్లో మొదలవ్వాలి. అందరూ కూడా అన్ని కలెక్టరేట్లలో మెమొరాండాలు ఇవ్వాలి. తర్వాత ఈ వారం రోజులు చూస్తాం. ఇవాళ ఏం వారం అండి? ఇవాళ ఇవాళ శుక్రవారం. మళ్ళా శుక్రవారం రోజు హైదరాబాదులో ఏదైతే ఇంతకుముందు ప్రగతి భవన్ ఉండే ఇప్పుడు ప్రజాభవన్ అయింది. ఆ ప్రజాభవన్ను ముట్టడిస్తాం ఖచ్చితంగా. ప్రజాభవన్కు ర్యాలీగా బయలుదేరి అన్నా రేవంత్ అన్న అనేక మీటింగ్లలో మీరే చెప్పారు, నన్ను అడగండి రాయా నేను ఇస్తా అని చెప్పి. ఈ వేదిక నుంచి మేము ప్రెస్ క్లబ్ నుంచి ఈ యొక్క సిద్దిపేట జిల్లా నడి బొడ్డున మేము తెలుస్తు తెలియజేస్తున్నాం ఒకటే, అన్నా రేవంత్ అన్న మీరు అడిగితే ఇస్తామన్నారు కదా, మేము ముక్కుసూటిగా అడుగుతున్నాం. మాది జన్మ హక్కు, మా సారా వృత్తి. నాటు సారా కాస్తే దాన్ని బంద్ చేయమని చెప్పింది గత ప్రభుత్వం, బంద్ చేసినాం, ఎటువంటి ప్రతిఫలం లేదు. అనేక ఎక్సైజ్ కేసులు దాడులు చేసి ఎక్సైజ్ వాళ్ళు అయ్యా ఇప్పటికి కూడా ఇంకా కేసులు నడుస్తున్నాయి. ఇప్పటికి కూడా తమ్ముడు అన్నట్టు అనేక మంది కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తున్నాం, మే మేము తప్ప ఎవరు కూడా ఏ కులస్తులు కాయలేదు సారను. మేమే సారా కాసినాం. మా దగ్గర చాలామంది పనిచేసిర్రు ఇతర కులస్తులు. అది నేర్చుకున్నాక తర్వాత కొంతమంది కులస్తులు వాళ్ళు కూడా మా యొక్క విధానాన్ని అనుసరించారు. మేము బంద్ చేయమంటే బంద్ చేసినందుకు గత ప్రభుత్వం మాకు ఎటువంటి ప్రతిఫలం ఇవ్వలేదు. కేవలం మేము అడుగుతున్నది పట్టెడు అన్నమే. మాకు పూర్తి హక్కు ఉన్నది, మాకు పూర్తిగా మొత్తం రిజర్వేషన్ మొత్తం మాకే చెందాలని చెప్తలేం. మేము ముప్పై శాతం అడుగుతున్నాం, ఇరవై శాతం ఇచ్చినా చాలు, మా కుటుంబాలు బాగుపడతాయి. కాబట్టి దయచేసి మంచి మనస్సున్నటువంటి రేవంత్ అన్న, అడ అడగకముందే సన్న బియ్యం ఇచ్చినటువంటి రేవంత్ అన్న, మా మంచి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి మా రేవంత్ మా ప్రియతమ ముఖ్యమంత్రి అయినటువంటి మీరు ఖచ్చితంగా మా ఆరెకటికల్ని గుర్తించాలి. మాకు వెంటనే శుక్రవారం వరకు, అంటే ఈ వారం శుక్రవారం, మళ్ళీ వచ్చే వారం శుక్రవారం వరకు మేము చూస్తాం, లేదా మేము ప్రగతి భవన్ దగ్గరనే వచ్చి కూర్చుంటాం, అక్కడనే వంట వరకు చేసుకుంటాం అన్నా మమ్మల్ని కాపాడండి, మా ఆరెకటిక కులాన్ని దయచేసి మాకు రిజర్వేషన్ ఇచ్చి ఆదుకోండి అని తెలియజేస్తున్నాము. జై ఆరెకటిక! ఒక్కసారి అందరూ లేవండి. జై ఆరెకటిక! ఆరెకటికల ఐక్యత, ఆరెకటికల ఐక్యత. రేవంత్ అన్న ప్రభుత్వం ముప్పై శాతం వైన్స్ టెండర్లలో ఆరెకటికలకు రిజర్వేషన్ కల్పించాలి, కల్పించాలి. రేవంత్ అన్న గవర్నమెంట్ వెంటనే ఆరెకటికలకు ముప్పై శాతం రిజర్వేషన్ ఇవ్వాలి, ఇవ్వాలి. ఆరెకటికలకు ముప్పై శాతం రిజర్వేషన్ ఇవ్వాలి, ఇవ్వాలి. వైన్స్ టెండర్లలో మాకు సైతం ముప్పై శాతం అర్హత కల్పించాలి, కల్పించాలి. జై ఆరెకటిక! ఆరెకటికల ఐక్యత, ఆరెకటికల ఐక్యత. అందరికీ పంచో రామ్ రామ్ దాదా, పంచో రామ్ రామ్.